నమస్కారం, CRV News కు స్వాగతం. మీ ఎమ్మెల్యే మీకోసం, సమస్య మీది పరిష్కారం మాది కార్యక్రమానికి విశేష స్పందన. సమస్య మీది పరిష్కారం నాది పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే మరియు కలెక్టర్. మీ సమస్యను పరిష్కరిస్తాం, అర్జీదారులకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ థామస్. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ కార్వేటి నగరం మండలం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో మీ ఎమ్మెల్యే మీ కోసం, సమస్య మీది పరిష్కారం మాది అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్, చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హాజరయ్యారు. అనంతరం చుట్టుప్రక్కల గ్రామాల నుండి వచ్చిన ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తాను వచ్చింది ప్రజా సేవకు చేయడానికి, తాను గెలవడానికి కృషి చేసిన వారికి, అదేవిధంగా కార్వేటి నగరం మండలంలో అధిక మెజార్టీతో గెలిపించి నా మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. మరో జన్మ ఉంటే కార్వేటి నగరం మండలంలో పుట్టి రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చెంగల్రాయ్ యాదవ్, గుండయ్య, బీగల్ రమేష్, మైనారిటీ నాయకులు మహబూబ్ బాషా, రవి యాదవ్, దాము, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గాలి పోన్నాను.
తుంచి ఈ పక్క చేస్తుంది. నాకు వీడియో కావాలి కదా, నీకు ఓన్లీ ఫోటో మాత్రమే.
మీ అందరూ అర్జీలు ఇక్కడ ఆపండి, ఇక్కడ ఆపండి. అన్నా, ఆగండి అన్నా. ఏంటన్నా? ఏంటిది? ఏంటిది?
మీరేందమ్మా? ఓకే ఓకే. ఎందుకు అటు చేయొద్దు అసలు? ఎందుకు పెడతారు మీరు? ఏ
ఎవరు అనుకో.
సపరేట్ ఏంది మాది ఆర్కేవీపేట. ఏం కావాలి? పెన్షన్ కావాలా? ఇదేంది? ఏం కావాలి నీకు? పట్టా లేదా? డీకేటీయా? అదేవిధంగా కొంతమందికి వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి కనెక్షన్ సమయానికి దొరకడం లేదు. అదేవిధంగా కొంతమందికి జాబ్స్, కొంతమందికి ట్రాన్స్ఫరు, కొంతమందికి రెవెన్యూ డిపార్ట్మెంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అంటే పట్టాలు డీకేటీని కొంతమంది గత ప్రభుత్వంలో వాళ్ళు పట్టాలు వేసుకున్నారు. ఇలా చాలా ఇష్యూస్ నా దగ్గర చెప్పున్నారు. కాబట్టి నేనేమనుకున్నానంటే దీన్ని డైరెక్ట్గా మనం ప్రజల్లోకి వెళ్ళిపోదాం, కలెక్టర్ గారిని కూర్చోబెట్టుకొని దానికి తగిన డిపార్ట్మెంట్ని, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూర్చొని కూడా అక్కడక్కడే సాల్వ్ చేస్తే బాగుంటుంది. ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమం చేస్తే అక్కడక్కడికే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఇక్కడే ఆన్ the spot లో చేయించనే ఒక మంచి ఉద్దేశంతో చేశాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఇది పార్టీ ప్రోగ్రాం కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఇది మన తెలుగుదేశం పార్టీ ప్రోగ్రాం కాదు, ఇది గవర్నమెంట్ తరఫున జరిపే ప్రోగ్రాం. కాబట్టి మన కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబుల్ గా నడుచుకొని దీనికి సహకరించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే చాలా మందికి ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో చాలా మందిని ఇబ్బంది పెట్టించారు. సో కాబట్టి నిజంగానే ఇబ్బంది పెట్టించారంటే దాన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది. అదేవిధంగా కక్షపూరిత రాజకీయం చేయడానికి మేము రాలేదు, మళ్ళా మళ్ళీ చెప్తున్నాం, కక్షపూరిత రాజకీయం చేయడానికి రాలేదు. మంచి ప్రభుత్వం ఇవ్వడానికే వచ్చాము. అందరికీ న్యాయం చేస్తాము. ఏ పార్టీకి అన్యాయం జరిగినా కూడా, ఆ పార్టీ వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళకి కూడా న్యాయం చేయడానికి మేము వచ్చినామని మీ అందరికీ చెప్తున్నాము. అక్రమానికి, అన్యాయానికి మేము పోము.
అందరికీ మంచి ప్రభుత్వం ఇస్తాము, మంచి పాలన ఇస్తాం. కాబట్టి మీ సమస్యలను మా దృష్టికి తీసుకురండి, ఇక్కడే కూర్చోబెట్టి ఇక్కడే సాల్వ్ చేస్తాం. ఎంఆర్ఓ పరిధిలో ఉంటే ఎంఆర్ఓ గారు ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తారు. అదేవిధంగా మీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడే సంబంధిత అధికారులు మీకు సాల్వ్ చేస్తారు. వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీరు ఇచ్చిన అర్జీలన్నీ సెగ్రిగేట్ చేసి డిపార్ట్మెంట్ వైజ్గా ఇచ్చి సాల్వ్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి ఓపికగా ఉండండి. మీ అందరికి కూడా భోజన వసతులు ఇక్కడే కల్పించాము. మీరు అన్ని మీ అర్జీలు ఇచ్చేసి ఇక్కడే భోజనం చేసి ప్రశాంతంగా వెళ్ళవచ్చు. ఎంత తొందరగా మీ ప్రాబ్లం సాల్వ్ చేయాలో అంత తొందరగా మేము సాల్వ్ చేస్తాం.